శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా కలువాయి మండలంలోని దాచూరు గ్రామంలో పెంచలకోనలో వెలసి ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం మజ్జిగ నిమ్మరసం అన్నదాన చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి పెంచలకోనకు వెళ్లే భక్తులకు మర్యాదపూర్వకంగా వారు మా కుటుంబ సభ్యులైన విధంగా వాహనాలను ఆపి మరీ భోజనాలు పెడుతున్నారు. అదేవిధంగా భక్తుల కోసం మజ్జిగ నిమ్మరసం నిరంతరాయంగా ఈ వేసవి తాపం నుండి భక్తుల్లో ఉపశమనం కలిగించేందుకు అందజేస్తున్నారు. ఈ మర్యాదను చూసిన భక్తులు సొంత కుటుంబ సభ్యులే దాచూరు గ్రామస్తులు మర్యాద చేయడం పట్ల వారు ఆనందం వ్యక్తపరిచారు. అంతేకాకుండా ప్రత్యేకంగా అరటి గెలలను వేలాడదీసి భక్తులు వారికి వారే తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం కనుల విందుగా ఉందని భక్తులు తెలిపారు.
29 నెంబర్ గల బైక్ కొద్దిగా వెనక్కి పెట్టాలండి. సమయం బస్సు దిగి అన్నదాన కార్యక్రమం స్వీకరించవలసిందిగా మనవి. అలాగే.
ఓకేనా? ఓం శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహాయ నమః. ఈ దాచూరు గ్రామం 2007వ సంవత్సరంలో తెలుగుగంగ అంతర్భాగంగా ఉండేది. అక్కడి నుంచి ఈ రిహాబిలిటేషన్ సెంటర్కి 2008లో మేము రావడం జరిగింది. పాతూరులో ఉన్నప్పుడు మా పూర్వీకులు ఈ ఎద్దుల బండ్లతో పెంచలకోనకు పోయే వాళ్ళకి, తర్వాత నడిచిపోయే వాళ్ళకి మంచినీళ్లు, మజ్జిగ సహకారం అందిస్తూ ఉండేవాళ్ళు. 2008లో మేము ఈ కొత్త దాచూరికి వచ్చిన తర్వాత ఏదో విధంగా దీన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఆ రోజు మేము కూడా మంచినీళ్ళతోనే ప్రారంభించాము. క్రమేణా ఇక్కడ ఒక చిన్న రచ్చగట్టి నడిచిపోయే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి ఒక ఆశ్రమం కల్పిస్తూ ఉండేవాళ్ళము. ఆ తర్వాత దీన్ని ఇక్కడ ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే బాగుండు అని చెప్పి గ్రామస్తులు, యువత అందరూ దాన్ని ఆలోచించి మాట్లాడుకొని తర్వాత సంవత్సరం నుంచి ఈ మంచినీళ్లు, షర్బత్తు, మజ్జిగతో ప్రారంభించి ఆ రోజు నుంచి దినదిన ప్రవర్ధమానమవుతూ 2008వ సంవత్సరం నుంచి నేటి వరకు, అనగా 2024వ సంవత్సరం మే నెల వరకు ఇక్కడ ప్రతిరోజు అన్నదానము, షర్బత్తు, మజ్జిగ, సాయంకాలము పెరుగన్నము, పులుసన్నము, గుగ్గుళ్ళు లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ వస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన గ్రామస్తులు, తర్వాత మన విరాళాలు అందించేటువంటి ప్రయాణికులు ఎవరైతే భక్తులు ఉన్నారో వీరందరూ కూడా మాకు విరివిగా విరాళాలు అందించి దూర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు కూడా ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళు విరాళాలు కానీ లేదా చక్కెర బస్తాలు కానీ బియ్యం బస్తాలు కానీ అన్నీ కూడా మనకి వారు అందజేస్తూ ఉన్నారు.
దూర ప్రాంతాల్లో ఎవరికి ఫోన్ చేసినా
వారి యొక్క సహకారంతో మరియు గ్రామంలో ఉండేటువంటి కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంతో తన సొంత కార్యక్రమంగా తీసుకుని దీన్ని నెరవేరుస్తున్నారు. ఈ కార్యక్రమం మొత్తంగా మా ఊర్లో 5 రోజులు జరుగుతుంది. 5 రోజుల్లో మొదటి రోజు పేర్ల వెంకటయ్య జ్ఞాపకార్థం పేర్ల బ్రదర్స్ ఈ అన్నదాన కార్యక్రమాన్ని 1.5 లక్షల రూపాయలతో ప్రారంభిస్తే, రెండవ రోజు గ్రామస్తులు మరియు విరాళాలు ఇచ్చిన దాతల సహకారంతో రెండవ రోజు ఒక 2 లక్షల రూపాయలతో రెండవ రోజు అన్నదానం జరుగుతుంది. మూడవ రోజు తమ జయంతి రోజున చంద్రపడి గ్రామానికి చెందినటువంటి తమిళ బ్రదర్స్ పులికల్లు వీరు ఇక్కడే వారింతకుముందు అప్పులిక కొలపనాయుడిపల్లిలో పెట్టేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ మా యొక్క సహకారం ఇక్కడ ఉండేటువంటి మా యూత్ అంతా చూసి మేము ఇక్కడే జరుపుకుంటాం, మాకు అవకాశం ఇమ్మన్నారు, ఇచ్చాము. అప్పటి నుంచి వారు కూడా నిరంతరాయంగా ఇక్కడే కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. తర్వాత నాలుగవ రోజు అమరా వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం వారి కుమారులు అమరా శివ కిషోర్ దంపతులు
వారు కూడా దాచూరు.
దాచూరు గ్రామానికి చెందినటువంటి వారే. వారు కూడా మేము ఒక ఫోన్ చేయంగానే అన్న మేము కూడా ఒకటి తీసుకుంటాము ఒక ఉభయం అని చెప్పి ఇక్కడ వాళ్ళు కూడా పెట్టుకున్నారు. 1.5 లక్ష నుంచి 2 లక్షల రూపాయలు అవుతుంది ఆ రోజు కూడా. ఈ విధంగా ఈ 4 రోజుల్లో కనీసం 2 లక్షల రూపాయలతోటి అన్నదానము, షర్బత్తు, నిమ్మరసము, మజ్జిగ ఇవన్నీ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా గ్రామానికి చెందినటువంటి పెద్దలు, వారి సలహాలు, యువత మరియు ఇంకా చిన్నపిల్లలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా కేరింతలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ కార్యక్రమాలు అన్నిటినీ చూసినటువంటి మా గ్రామానికి చెందిన అమరా శ్రీరాములు శ్రేష్ఠి గారు, వారు ఇక్కడ మీరు ఇంత కష్టపడుతున్నారు, ఇంత సేవ చేస్తున్నారు, నేను కూడా ఈ మన పుట్టినూరికి ఏదో ఒక పెద్ద కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాను, దానికి సంబంధించి మీకేం కావాలో అడగండి అని అంటే మాకు ఒక సత్రం కావాలి అని అడగంగానే ఆయన సత్రం ఏముంది, నేను నేరుగా కళ్యాణ మండపమే కడతాను అని చెప్పి ఒక 50 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు కొత్తగా కళ్యాణ మండపాన్ని నిర్మాణ దశలో ఉంది. ఇంకొక నెలకి అది కూడా అందుబాటులోకి వస్తుంది. వచ్చే సంవత్సరం ఇదే విధంగా ఆ మండపం ప్రారంభమైతే అందులో మా కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకోవడము, మాకు అందరూ సహాయ సహకారాలు అందించడము, ఇదంతో మా పెంచల స్వామి మాకు అందించినటువంటి ఆయన దీవెనలు మా దాచూరు గ్రామం మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు.